Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
అధికారుల నిర్లక్ష్యంతో నిండు ప్రాణం బలి. Visakhapatnam కేజీహెచ్ ఇసుక కొండ శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి కొండపైకి పూర్ణ మార్కెట్ మెయిన్ రోడ్ దయారామ స్వీట్స్ పక్కన కొండపై నుంచి దేవుడి గుడికి ఘాట్ రోడ్ నిర్మించడం జరిగింది. అది ఈ మధ్యనే ప్రారంభించడం జరిగింది. కానీ ఈవేళ అనుకోని సంఘటన ఎదురైంది. శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఘాట్ రోడ్డు తిరుగుతుండగా భారీ యాక్సిడెంట్ జరిగింది. ఒక ఫ్యామిలీ దర్శనం చేసుకుని తిరిగి వికలాంగుల వాహనంపై ఒక వికలాంగుడు, అతని వెనకాల ఒక మహిళ, వాళ్ళ దగ్గర ఒక చిన్న పాపతో ప్రయాణిస్తున్నారు. వీళ్ళు చోడవరం దగ్గర బుచ్చయ్యపేట అని అధికారులు గుర్తించారు. ఈరోజు అక్కడ ప్రమాదానికి గురై ఒకరు ప్రాణాలు విడిచారు. ఒకరిని అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడున్న ప్రజలు అభిప్రాయం ప్రకారం అక్కడ ముఖద్వారం దగ్గర చిన్నగా ఉంటుంది. ఆ తర్వాత మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది. ఒక్క వెహికల్ తప్పితే రెండో వెహికల్ వెళ్ళటానికి వీల్లేదు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు అక్కడ రెండు షాపులు తీసి రోడ్డు వెడల్పు చేయాలన్నారు. కానీ ఇది మాటలకే పరిమితమైంది. ఆ రోడ్డు వెడల్పు చేయలేదు. వీధి దీపాలు లేవు. రాత్రి అయితే చీకటి. చాలాసార్లు అధికారులకు తెలియపరచడం జరిగింది. అయినా పట్టించుకోవటం లేదు. అలాగే అక్కడ దేవస్థానానికి వెళ్లే ప్రముఖ ద్వారం ప్రవేశ ముఖద్వారం చాలా ఇరుకుగా ఉండటం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీన్ని అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టిలో ఉంచుకుని ఘాట్ రోడ్డు ముఖద్వారం ప్రవేశద్వారం పెద్దది చేయవలసిందిగా భక్తులు ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
ఏ.
సార్ యాక్సిడెంట్ అయింది సార్, స్పాట్ డెడ్ ఇద్దరును.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.